మోడీకి ఏమైంది రోగము నరేంద్ర మోడీ పలుకుబడి ఉంది చెప్తున్నారు కదా మన ఎమ్మెల్యే గారు మరి ఎమ్మెల్యే గారు నరేంద్ర మోడీని అడిగి వెయ్యి కోట్లు ఇస్తానన్నారు అంత మన ఆదోకి ఏం చేసిన వెయ్యి కోట్లు మన ఎమ్మెల్యే మాత్రము అసెంబ్లీలో అడిగినాడు చాలా సంతోషం కానీ ఈ ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఉన్న మంత్రులని ఎంపీలు ఒక ప్రశ్న అడుగుతున్నాను ఈ రోజు మీ ప్రభుత్వం డబల్ ఇంజిన్ అంటే ఒక ఇంజిన్ అడిగిపోయినా ఒక ఇంజిన్ నడుస్తుంది అంటే కేంద్రంలో ఉండే ఇంజిన్ ఏమైనా నిలబడిపోయిందా రాష్ట్రంలో ఉండే ఇంజిన్ నిలబడిందిలే అప్పులైనాయి ఇంత ముందు ప్రభుత్వం అప్పులు చేసినారని చెప్తున్నాడు మీకేమైంది పుయ రోగము నరేంద్ర మోడీకి ఏమైంది రోగము నరేంద్ర మోడీ పలుకుబడి ఉందని చెప్తున్నాడు కదా మన ఎమ్మెల్యే గారు మరి ఎమ్మెల్యే పోయి నరేంద్ర మోడీని అడిగి వెయ్యి కోట్లు ఇస్తానన్నాడు అంత మన ఆదోళకి ఏం చేసినాడు వెయ్యి కోట్ల ఏమన్నా తిన్నాడా వెయ్యి కోట్లు ఇచ్చి రోజు ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం నువ్వు అసెంబ్లీలో అడిగేది కాదు పార్లమెంట్ లో అడుగు ఈరోజు పార్లమెంట్ లో ఎంపీని ప్రధానమంత్రి ప్రశ్నించి వలసల్ని అరికట్టు ఈ రోజు ప్రధానంగా తాగి నీళ్ళు కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈ రోజు అన్ని గ్రామాల్లో పోయి నీళ్ళు లేదు పదహైదు రోజులకు ఒకసారి వస్తున్నాయని ఈరోజు అసెంబ్లీలో మాట్లాడమే కాదు ఈ రోజు ప్రధానమంత్రి దృష్టికి కూడా తీసుకోబండి జల జీవన మిషన్ కింద ఈ రోజు ఈ ప్రాంతానికి తాగి నీళ్ళు ఇచ్చేదానికి కృషి చేయండి అని సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం మాటలు కాదు చేతల్లో చూపించడానికి ఈ రోజు ఎమ్మెల్యే గారిని ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని రోజు సిపిఎం పార్టీ ఇక్కడ తలుచుకుంది ఇంకా ఎంతకాలం డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా ఇంకా వలసలు పోయేటువంటి పరిస్థితి ఇంకా ఎంతకాలం ఉండాలని మేము ప్రశ్నిస్తున్నాం అందుకోసమే మీ ఆటలు సాగవు భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం ఇప్పటికైనా కనీసం గ్రామాల్లో తాగడానికి నీళ్ళు ఇవ్వండి ట్యాంకర్లు పెట్టి నీళ్లు సర్ఫర్ చేయండి అదనపు పైప్ లైన్లు వేసి నీళ్ళు ఇవ్వండి లేకపోతే ఖచ్చితంగా మీకు పుట్టగతులు ఉండవని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరి చేస్తున్నాం అట్లాగే ఈరోజు పేదవాళ్ళు చాలా మంది మరి ఎదురు చూస్తున్న సంక్షేమ పథకాల కోసం ఆ పథకాలు తక్షణంగా అమలు చేయండి అట్లాగే ఈరోజు సాగునీటి ప్రాజెక్టులు లేవు ఈ ప్రాంతంలో ఈ సాగునీటి ప్రాజెక్టులకి ఈ బడ్జెట్ లో రూపాయి కూడా కేటాయించ కూటమి ప్రభుత్వము డబల్ ఇంజన్ ఏమైంది ఈ గూడ్స్ కంటే అధ్వానం ఉంది డబల్ ఇంజిన్ ప్రభుత్వం గూడ్స్ అన్న మేలు డబల్ ఇంజిన్ ఏం చేస్తావు రైలు తీసుకొని ఒక్క రూపాయి కూడా వేదవతి కేటాయించ ఒక రూపాయి కూడా ఆర్డీఎస్ కేటాయించలే ఒక రూపాయి కూడా మేలు గిన్నర వర్ధకాలు మరి బడ్జెట్లకు నిధులు కేటాయించుకోకున్నాడు మన ముఖ్యమంత్రి గారు పోలవరం నుంచి బనకచర్లకి నీళ్ళు తీస్తానంటాడు అంటే నెత్తికి నూనె లేకుండా మీసాలకు నూనె కొట్టినట్లుంది ఎనభై వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు ఎక్కడి నుంచి నిర్మిస్తావు కనీసం తుంగభాద్ర నీళ్ళు ఇక్కడ ఏట్లో సముద్రంలో కరుస్తున్నాయి ఆ నీళ్లు తెప్పి మహాప్రభ అంటున్నాం లోకేష్ గారు బాగా మాట్లాడినాడు అసెంబ్లీలో నేను చూసినా వలసలు పోతున్నారు బండ్ల బండ్లని మాటలు చెప్పడం కాదు ఇక్కడ ఈ వలసలు పోయే వాళ్ళని అరికట్టండి కనీసం రెండు వందల రోజులు ఉపాధి కూలీలు పని కల్పించండి సాగునీటి ప్రాజెక్టులు చేపట్టండి దానికి సంబంధించిన చర్యలేమని మేము అడుగుతున్నాం మీరు మాటలు చెప్పడము మేము మాటలు చెప్పడం కాదు ప్రజలకు కావాల్సింది ప్రజలకు కావాల్సింది పని కావాలా తక్షణం ప్రాజెక్టులు చేపట్టండి సాగునీరు అందించండి ఈరోజు ఎల్ఎల్సికి మరి మార్చి ముప్పైకి నీళ్ళు ఇస్తామంటున్నారు మార్చి ముప్పై వరకు ఇస్తే పంటలు రావు కనీసం ఆ జ్ఞానం కూడా దాన్ని కూడా అడిగే లేడు ఈరోజు కనీసం ఏప్రిల్ ముప్పై వరకు వస్తే కనీసం నీళ్లు ఈ ఎండాకాలం పంటలైనా పండించుకునే అవకాశం ఉంది దాని గురించి కూడా పట్టించుకునే నాదడు లేడు ఈరోజు రైతులు గిట్టుబాటు ధర లేవు మిరప రైతులంతా కూడా అల్లాడిపోతున్నారు ఉపాధి కూలీలు బిల్లులు లేవని ఈరోజు మన చెప్తున్నారు మరి ఉగాది పండుగ వచ్చే ఎట్ల పండుగ చేసుకోవాలా రంజాన్ పండుగ వచ్చే ఏ రకంగా చేసుకోవాలా కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇంకుడు గుంటలు తవ్వుతున్నాడు ఇంకుడు గుంటలు కాదా తవ్వాల్సింది ప్రాజెక్టులు కట్టు ఇంకొక ముందులో ఎన్ని నేలు అవుతాయి ఒక టీఎంసీ నేకినంత పెద్ద ప్రచారం అవసరమా ఈరోజు వందలాది వేలాది టీఎంసీలు సముద్రం కలిసి అవిటి నిలబెట్టండి కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా మాటలకు పరిమితమైనాడు కానీ చేగువేరు శిష్యుడు అంటాడు కానీ ఇది నిజంగా నరేంద్ర మోడీ శిష్యుడు తప్ప చేగువేరు శిష్యుడు కాదు నరేంద్ర మోడీ ఏం చేస్తాడు మత విద్వేషాలు రెచ్చగొట్టి రోజు మతాల మధ్యన చీలిక పెట్టి ఈరోజు పబ్బం కడుక్కోడానికి నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నారు తప్ప ఈ దేశాన్ని బాగు చేసేదాని కోసం కాదు అందుకోసమే ఈరోజు చెప్తున్నాం ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టు నిర్మించండి వలసలు పూర్తిగా అరికట్టండి ఈరోజు విద్యా వైద్య సౌకర్యాలని ఇక్కడ నిర్మించండి ఈ రోజు ఉన్న హాస్పిటల్ కూడా మూతేసిన నిర్మాణమయ్యే హాస్పిటల్ ఈరోజు దాని గురించి పట్టించుకునేవాడు లేడు ఏ జబ్బు జరిగినా కర్నూలు కూడా ఈ రోజు కర్నూలు పోలేక ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పోయి రోజు వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు ఈరోజు ప్రజలు ఖర్చు పెట్టుకొని ఈరోజు అప్పులు పాలవుతున్నారు దాని గురించి పట్టించుకునే నాదలు లేడు అందుకోసం ఈ రోజు అభివృద్ధిలో వెనకబడింది ఆదోని ప్రాంతం అట్లాగే ఈరోజు విద్యా వైద్యంలో కూడా వెనకబడింది ఈరోజు విద్యా పరంగా చూస్తే పెద్దత్వంలో దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి హాస్టల్ ఉండేది కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన అక్కడ హాస్టల్ మూసేసినారు మరి అక్కడ ఉండే పిల్లలు ఎక్కడ చదవాలా మరి ఎమ్మెల్యేకి తెలియదా కానీ కనీసం ఆ హాస్టల్ని పునరుద్ధరించాలా ఆ హాస్టల్ని ఏర్పాటు చేయాలనేది దీనికి ఏమైనా ఉంది అనేది మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకోసమే రోజు ఆమె వెనుకబడినటువంటి ఆదాయ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా ఈ అభివృద్ధి కోసం సిపిఎం పార్టీ మరి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ పాలకుల పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కృషి చేస్తుంది అప్పటి వరకు సిపిఎం పార్టీ పోరాడుతుంది ఇప్పటికైనా మా నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన్ని తిరిగే సమస్యలు అధ్యయనం చేసినారు ప్రధానంగా తాగునీటి సమస్య ఇవన్నీ కూడా ఉన్నాయి రోడ్ల సమస్యలు ఇంటి స్థలాల సమస్యలు రేషన్ కార్డులు అట్లాగే ఇతర భూ సమస్యలు ఇవన్నీ పైన అధ్యయనం చేసి ఈరోజు కలెక్టర్ గారికి ఇస్తున్నారు రాబోయే కాలం నువ్వు పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రజలకి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను నా పేరు వెంకటేశ్వర్లు సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పటి వరకు పేదవాళ్ళకి ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పినారు ఇళ్ళు కట్టిస్తామన్నారు చాలా మంది పేదవాళ్ళ గత ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నారు వైసీపీ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నారు ఇప్పుడు స్థలాల కోసం ఎదురు చూస్తున్నారు అయినా ఏ ఒక్కే ఇంటికి కూడా ఇంతవరకు బిల్లు రాని పరిస్థితి ఈరోజు పేదవాళ్ళు ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పి ఫోర్ విధానం తీసుకొని వచ్చి పేదవాళ్ళు ఇరవై శాతం పేదవాళ్ళని పది శాతం ఉన్నవాళ్ళు ఆదుకోవాలని ఉగాది నుంచి ప్రారంభం చేస్తామని చెప్తున్నాడు నేను ఒకే ఒక ప్రశ్న ఇస్తున్నాను ఈరోజు మన ముఖ్యమంత్రి గారిని ఈరోజు పేదవాళ్ళు మరి ఇండ్లు కట్టుకుంటున్నారు పేదవాళ్ళు ఈ సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు మరి నువ్వు చెప్పినటువంటి పథకాలు సంక్షేమ పథకాలు అమలు చేస్తే కూడా వాళ్ళు ఒక రకంగా అభివృద్ధి అవుతారు కానీ ఆ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఆ సూపర్ సిక్స్ ఎప్పుడు లోపల అమలు చేస్తారో ఖచ్చితంగా అది చెప్పమని మేము అడుగుతున్నాం విధానం కాదు ముందు సంక్షేమ పథకాలు ఈరోజు పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం కాదని సూపర్ సిక్స్ పథకానికి అందరూ కూడా ఆకర్షితులై మీకు ఓట్లేసి గెలిపించిన పుణ్యాన్ని ఈరోజు వాళ్ళంతా కూడా గాలికి వదిలేసిన పరిస్థితి చూస్తున్నాము ప్రత్యేకంగా యాదవ్ని కర్నూలు పశ్చిమ ప్రాంతంలో వలసలు పోతున్నారు ఈ వలసల గురించి ఏమో ఏ నాయకుడైనా అడుగుతున్నాడా కానీ మన ఎమ్మెల్యే ఈరోజు ఆదోని మండలంలో స్థానిక సమస్యలు అట్లాగే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఇతర సంక్షేమ పథకాలు అన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోన మార్చి తొమ్మిదవ తేదీ నుండి మార్చి ఇరవై మూడు వరకు ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా అనేక సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది ప్రధానంగా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది ఈ ఎండాకాలంలో త్రాగేదానికి నీళ్లు దొరికే పరిస్థితి లేదు ఈ రోజు బసరకోడ గ్రామానికి నేవలకల్ స్కీమ్ నుంచి నీళ్లు వెళ్ళాలా సలకల్కొండలో వెళితే మేము అన్న మాకు పదహైదు రోజులకు ఒకసారి నీళ్లు వచ్చినా కూడా మా సంతోషం అన్న అసలు పదహైదు రోజులకి ఒకసారి కూడా నీళ్లు రావడం లేదంటున్నారు దీనికి కారణం ఏమంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి పైప్ లైన్ అది మొత్తం అంతా కూడా శిథిలావస్థకు చేరుకోపోయి ఎక్కడికెక్కడ లీకేజ్లు అవుతున్నాయి దాని వలన ఒకే పైప్ లైన్ కావడంతో ఎక్కడ లీకేజ్ వచ్చినా ఒక పది రోజులు గ్యాప్ వస్తారు అందువల్ల ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నది ఏమంటే ఖచ్చితంగా నవలకల్ స్కీమ్ నుండి బసరకోడ వరకు అదన పైప్ లైన్ వేయాలి దాని ద్వారా మాత్రమే నీళ్ళు సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉంది అట్లాగే ఇటుపక్క కుప్పగా ఎస్ఎస్ ట్యాంక్ ఉంది ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా కూడా దాదాపు ఏడెనిమిది గ్రామాలకు నీళ్లు సరఫరా అవుతున్నాయి ఈ గ్రామాలకి నీళ్లు అక్కడ కూడా సక్రమంగా రావడం లేదు ఒకవేళ పంపింగ్ చేసినా కూడా గ్రామాల్లో సరైనటువంటి వాల్ సిస్టమ్ లేకపోవడంతో అందరికి నీళ్ళు అందలేనటువంటి పరిస్థితి ఉంది గెనెకాయలు కానీ కుప్పకాయలు కానీ బల్లెకాయలు కానీ అసలు పెద్ద తమ్ములలో అయితే ఐదు రోజుల కోసం నీళ్ళు వస్తున్నాయి ఎందుకోసం అంటే ఆ గ్రామానికి నిర్మించిన ట్యాంకు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అప్పుడున్న జనాభాకు అనుగుణంగా నిర్మించినారు ఇప్పుడు చూస్తే జనాభా పెరిగిపోయింది నీళ్లు తక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ రకంగా త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది అట్లాగే పదకొండు వారాలు అయింది మొన్ననే మేము భిక్షాటన కార్యక్రమాన్ని చేసినాం అంటే మన కూలీల ద్వారా కానీ ఇప్పటిదాకా స్పందించలే ప్రభుత్వం మరి వాళ్ళకి చలనం లేదు పదకొండు పన్నెండు వారాలైనా కూలీ డబ్బులు రాలేదు మరి ఏ ఒక్క అధికారికైనా ఒక నెల జీతం రాకపోతే పని చేయగలరా మరి హామీ కూలీలు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాము అట్లాగే రీసర్వే చేశారు చాలా గ్రామాల్లో రీసర్వే సందర్భంగా వచ్చిన భూ సమస్యలు పరిష్కారం చేస్తామని రెండు సార్లు రెవెన్యూ సదస్సులు పెట్టారు కొంతమందివి భూములు అసలు ఇనాం భూములు అని చెప్పేసి చేసేసారు ఇక్కడ ఎవరైతే లోన్లు తీసుకున్నారో ఆ రైతులంతా కూడా లోన్ల కోసం బ్యాంకుల కోసం వెళ్తే రెన్యువల్ కోసం వెళ్తే ఈరోజు అక్కడ రావడం లే ఆరువారు అడంగాలు ఇది చాలా మంది సఫర్ అవుతున్నారు అట్లే కుప్పగల్ గ్రామంలోనా ఒక అరవై ఎకరాలు రైల్వే భూమి పడింది ఎక్కడో రైల్వే స్టేషన్ ఉంటే ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి పొలాలను కూడా ఈరోజు రైల్వే భూములుగా చూపించడం ఇది చాలా అన్యాయం కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ భూముల్ని ఎవరైతే పట్టదారులు ఉన్నారో వాళ్ళకి ఆన్లైన్లో ఆరు వారు అడగాల్లో ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఈ రోజు ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది ఇప్పుడు పది నెలలు కావస్తా ఉంది మరి పది నెలలు అయింది ఏ పథకాన్ని మీరు అమలు చేసినారు ఈరోజు రేషన్ కార్డులు అన్నారు ఇప్పటిదాకా రేషన్ కార్డు లేదు రెండేళ్ళు అయింది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వృద్ధులు వితంతువులు భర్తలు చంపినటువంటి వితంతువులు అయితే రెండు సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు ఇప్పటిదాకా పెన్షన్ ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇవ్వలేదు గత ప్రభుత్వం కొత్త గత ప్రభుత్వం ఇవ్వలేదు పాత ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా సంవత్సరంగా వస్తుంది ఇప్పటిదాకా కూడా దాన్ని ఆప్షన్ తీసుకురాలేదు ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు అట్లాగే రేషన్ కార్డులు అన్నారు రేషన్ కార్డులు ఇప్పటిదాకా ఇవ్వలే మరి సూపర్ సిక్స్ పథకాలకు అయితే డబ్బులు కేటాయించినట్లు చెప్తున్నారు కానీ ఏది అమలు కావడం లేదు ఈరోజు మహిళలకు ఫ్రీ బస్ అన్నారు ఫ్రీ బస్ ఎక్కడ అమలు కావడం లేదు అట్లాగే ఆడబిడ్డ నిధి కింద పదైదు వందలు ఇస్తామన్నారు అది కూడా అమలు కాలేదు అట్లాగే తల్లికి వందనం అన్నారు తల్లికి వందనం అమలు కావడం లేదు అన్నదాత సుఖీ అన్నారు అది అమలు కావడం లేదు కాబట్టి ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఇచ్చినారో వాటి అన్నింటిని అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అట్లాగే మనం ఒకసారి మీరు ఈ ప్రభుత్వం ఏం చెప్పిందంటే సంక్రాంతిలోగా అన్ని చోట్ల గుంతలన్నీ పూజ చేస్తామన్నారు ఈ రోజు ఈనాడు పత్రికలోన మొత్తం గుంతలన్నీ పూర్తి చేశారని చెప్తారు నేను ఈ రోజు చూపిస్తాను ఏ అధికారు వచ్చినా చూపిస్తాను బైజ్ నుండి కప్పటికి వెళ్లే రాధార్ ఎట్లుంది ఒకసారి చూడండి అట్లాగే ధనాపురం నుండి నాగనాథల్లి అట్లా ఎవ్వటం ఒలగుందికి వెళ్ళేటువంటి రాదారు ఒకసారి చూడండి చూపిస్తాం దగ్గరుండి మరి ఇది ఎందుకు కనపడటం లేదు వీళ్ళకి ఎందుకు కనపడలేదు కూటమి నాయకులకి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార కేంద్రం కానీ ఎందుకు కనపడలేదు ఆ రోడ్లు అంటే వాళ్ళ మనసులు కాదా అని చెప్పేసి మీ దృష్టిలో ఉందా అందుకని ఈరోజు సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం ఖచ్చితంగా తక్షణమే రోడ్లన్నీ కూడా వెంటనే బాగు చేయాలని చెప్పేసి రోజు మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం కాబట్టి ఇవన్నీ సమస్యల పైన మేము గ్రామీణ ప్రాంతాల్లో సర్వే నిం నిర్వహించిన సందర్భంగా ఈ సమస్యలన్నీ వచ్చాయి అందుకోసమే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ రోజు వింతపత్రం కూడా ఇవ్వబోతున్నాం అందుకోసం ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని సిపిఎం పార్టీగా చేపట్టడం జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలా స్థానికంగా ఉండే సమస్యలు పరిష్కారం చేయాలా లేకపోతే మాదవ మండలం అన్ని గ్రామాల్లో కూడా ఈ రోజు మరి అధ్యయనం చేయడం జరిగింది అయితే అనేక గ్రామాల్లో అనేక రకాల సమస్యలు ప్రధానంగా మంచినీటి సమస్య పది రోజులు పదిహేను రోజులకు ఒకసారి మంచినీటి వదులుతారా వదులుతున్నటువంటి సమస్యను ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది అయితే ఈ ఖచ్చితంగా ఆర్డబ్ల్యూసీ అధికారులు కానీ ఆర్డబ్ల్యుసీ అధికారులు అయితే పూర్తి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితి చూసాం మొన్ననే ఆదోని మండలం గణేకల్ గ్రామంలో మంచినీటి సమస్య పరిష్కారం చేయాలని చెప్పని మరి సచివాలయాన్ని బంద్ చేస్తే అధికారి ఏమీ ఏమని చెప్పేటటువంటి పరిస్థితి ఉందని అంటే చిన్న సమస్యను కూడా భూతద్దంలో పెట్టి చూపించేటువంటి పరిస్థితి ఉంది మీరు ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి అంటే ఆర్డబ్ల్యూఎస్ ఏ గారే ఆ మాట అనడం అనేది జరిగింది అంటే ప్రధానంగా ఆ సమస్యను మేము భూతద్దంలో చూపి చూపించేటువంటి పరిస్థితి కాదు ఖచ్చితంగా గ్రామాల్లో పరిశీలించి గ్రామాల్లో మీరు మంచినీటి సమస్య పూర్తిగా సమస్య పరిష్కారం అయిందా లేదా అనేటువంటిది ఒకసారి అధికారులు కూడా చూడాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం అయితే అధికారులు మరి ఖచ్చితంగా గ్రామాల్లో ఉండేటువంటి మౌలిక సదుపాయాలు పరిష్కారం చేశామని చెప్పి చెప్పేటువంటి పరిస్థితే కాదు ఖచ్చితంగా గ్రామాల్లో మీరు పరీక్షించి పర్యవేక్షించి ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ప్రధానంగా ప్రధానంగా గ్రామాల్లో గ్రామాల్లో మధ్యటువంటి రోడ్లు కూడా ఈరోజు గుంతలు పడేటువంటి పరిస్థితి చూసాం అన్ని గ్రామాల్లో కూడా ఏ గ్రామంలో కూడా సమస్యలు లేవని చెప్పుకునే దానికి పరిస్థితి ఈరోజు లేదు ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో మరి ఈ కూటమి ప్రభుత్వం ఏమో అన్ని అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామంటుంది మంచినీటి సమస్యలు పరిష్కారం చేస్తామంటుంది అదేవిధంగా రోడ్లు అన్ని సమస్యలు లేకోకుండా చేస్తామన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా భవిష్యత్తులో మరి అదేవిధంగా రేషన్ కార్డులు ఇవ్వలే ఇప్పటి వరకు మరి అదేవిధంగా పెన్షన్లు దాదాపు సంవత్సరం అయితే కూడా ఇప్పటివరకు కూడా వితంతు పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ రాలేటువంటి పరిస్థితి ఈరోజు అన్ని గ్రామాల్లో ఉంది అంటే మన సిపిఎం పార్టీ మా గ్రామంలో వెళ్ళిన సందర్భంలో అనేక రకాల సమస్యలు చెప్పడం జరిగింది మరి ఆ యొక్క సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని ఈ ఈరోజు ఆరోగ్య సమస్యల రావడం ముందు ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తాం మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క సమస్యలు పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా మరింతమంది పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కోరుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు వీరారెడ్డి సిపిఎం పార్టీ మండల గారు అర్శం